హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Sadvi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్స్ ఉంటాయి, మొత్తం ఐదు ఫ్లోర్లు, ఐదు మూడు పదిహేను ఫ్లాట్స్ ఫ్రెండ్స్. వన్ మంత్లో కంప్లీట్ అయిపోతుంది. గొల్లపూడి వన్ సెంటరు కొత్త అపార్ట్మెంట్ కావాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. అండ్ చూసేది మనం లివింగ్ హాల్ చూస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్తో ఉంటుంది. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. కింద మంచి quality tiles and fall ceiling చేసి మంచి ఇంటీరియర్గా కలర్స్ కూడా వేసిస్తారండి. Spacious living hall, kitchen, wash area అండి. ఫ్రెండ్స్, ఇది ప్లింత్ ఏరియా వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి, ఎనిమిది వందలు. కామను నూట యాభై వస్తుంది. కార్ పార్కింగ్ ఉందా, మొత్తం పది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. Undivided share twenty one square yards, ఇరవై ఒక్క గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తారండి. కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, Negotiable మాట్లాడుకోవచ్చండి. కొత్త అపార్ట్మెంటు వన్ మంత్లో కంప్లీట్ అయిపోతుందండి. ఫ్లోర్కి మూడు ప్లాట్లు ఉంటాయి, ఐదు మూడు పదిహేను అండి. ఇప్పుడు మనం చూసేది నార్త్ ఫేసింగ్ అండి. నార్త్ ఫేసింగ్ చూసాము, ఒకటి వచ్చి రెండు, ఈ రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. లిఫ్ట్ స్టేర్ కేసు ఏరియా చూస్తున్నాం. ఈ రెండు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తాయండి. మనం ఫస్ట్ చూసిన ఫ్లాట్ నార్త్ ఫేస్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేస్తాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.